హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 27వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. ఎందుకు అని అడిగినప్పుడు ఆమె సమాధానం చెప్పలేకపోయింది. ఎందుకంటే శేషగిరికి పెళ్ళై పిల్లలు ఉండి ఉంటారు. అటువంటి వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం కరెక్ట్ కాదనుకుని సావిత్రి మౌనంగా ఉండిపోయింది. రామచంద్రం గారు ఒక ఆశ్రమం నడిపేవారు. అక్కడ చాలామంది అనాథ స్త్రీలకు, పిల్లలకు వయసుతో తారతమ్యం లేకుండా చాలామందికి ఆశ్రయం కల్పించారు. ఆ బాధ్యతలు సావిత్రిని చూడమని అప్పగించారు రామచంద్రం గారు. తనకన్నా ఎంతోమంది అభాగ్యులు ఈ లోకంలో ఉన్నారని వారందరినీ చూసి ఆశ్చర్యపోయి వారితో కలిసి వారి సమస్యలు తెలుసుకొని అన్నీ చేస్తూ ఉండేది సావిత్రి. అలా జీవితం ఒక రకమైన ఆనందంలో గడిచిపోతుంది సావిత్రికి. అప్పుడు అక్కడికి డాక్టర్ శాంతారాం అనాథలకు ఉచితంగా వైద్యం చేయటానికి వచ్చారు. అక్కడ సేవా కార్యక్రమాలకు తన వంతు సహాయం చేశారు. తరచుగా ఆ అనాథాశ్రమానికి వస్తూ ఒకరోజు తన మనసులో మాట చెప్పారు శాంతారాం, సావిత్రిని పెళ్లి చేసుకుంటానని. సావిత్రి అంగీకరించలేదు. నీకన్నా 10 సంవత్సరాలు పెద్దవాడిని అయ్యి ఉండవచ్చు, కానీ పెళ్ళయి భార్యను పోగొట్టుకున్నాను. నాకు 8 ఏళ్ల పాప ఉంది. నీలోని గొప్ప గుణాలు చూసి నా పాపకు తల్లివి కాగలవు అనుకున్నానని తన మనసులో మాట చెప్పారు శాంతారాం. ఏమీ మాట్లాడలేదు సావిత్రి. ఆమెకు తను పెరిగిన వాతావరణం వల్ల ఎందుకో ఆమె మనసుకు ఎంత నచ్చ చెప్పుకున్న పెళ్లి వైపుకి మళ్ళలేదు. పెద్ద వయసు అని కాదు, పెళ్ళైన వాడిని కాదు, ఎందుకో పెళ్ళి అన్న విషయంలో ఆమె మనసు కలత చెందింది. తమ పుట్టుక నుండి తమ జీవితాలకు పెళ్ళి అచ్చురాదని తల్లి ఎప్పుడూ అంటూ ఉన్న మాటలు నిజమేమో అనుకుంది సావిత్రి. కానీ శాంతారాం రామచంద్రం గారిని కలిసి తన మనసులో మాట చెప్పారు. అది సావిత్రి ఇష్టం, ఆమె మనసుకు ఏది నచ్చితే అది చేయవచ్చని చెప్పారు రామచంద్రం గారు. పెళ్లి చేసుకోమని ఎంతో బతిమాలింది వైదేహి. నీ బిడ్డలను చూసుకుని ఆనందపడతామని కూడా అడిగింది. అందరి ఇష్టానికి తల వంచింది సావిత్రి. ఆ రోజు రాత్రి వైదేహి గారు కన్నుమూశారు. ఆ సంఘటన జరిగాక ఒక రకంగా మాట మంతి లేకుండా అయిపోయారు రామచంద్రం గారు. ఆయనని మామూలు మనిషి చేసే లోపేకే చాలా సమయం పట్టింది. ఆయన ఆరోగ్యాన్ని చూడటానికి తరచుగా శాంతారాం గారి ఇంటికి వస్తూ ఉండేవారు. రామచంద్రం గారు ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. ఒక మార్వాడి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఆయన బంధువులు ఎవరూ కూడా వాళ్ళ కుటుంబంతో కలవరు. అందుకే బంధుజనం ఎవ్వరు లేరు. ఆస్తి మొత్తం సగం అనాథ అనాథ శరణాలయానికి సగం సావిత్రి పేరున రాశారు రామచంద్రం గారు. సావిత్రికి పెళ్లి జరగాలి అని పట్టుబట్టారు రామచంద్ర గారు. తను చనిపోతాను అన్న భయంతో. తెల్లారి పంతులు గారు రావాలి. ఇంట్లో ఒక చెడు జరిగాక మరొక మంచి జరగాలని చాలా ఉత్సాహంగానే ఉన్నారు రామచంద్రం గారు. కానీ ఆయన మనసులో భార్య పోయిన బాధ ఒక భారంగా మారి అది తమాయించుకోలేని పరిస్థితుల్లో గుండె నొప్పితో చనిపోయారు. అక్కడితో సావిత్రి మనసు మరొకసారి బాధపడిపోయింది. ఒక్కరోజు మాటల సందర్భంలో పెళ్ళి అచ్చురాదు మా వంశానికని తన గురించి చెప్పింది సావిత్రి శాంతారాంతో. ఆ తర్వాత మళ్ళీ శాంతారాం గారు కలవలేదు సావిత్రిని, దూరంగా వెళ్ళిపోయారు. దేవదాసిగా పుట్టిన నాతో తన కూతురు పెరగాలంటే భయపడిపోయినట్టున్నారు. మళ్ళీ ఆయన కలవలేదు. నా మనసుకు శాంతిగా అనిపించింది. ఇష్టం లేకుండా మొక్కుబడిగా పెళ్లి చేసుకున్న బిడ్డ తల్లిని అయ్యేదాన్నేమో కానీ ఇంకొకరికి నా మనసులో స్థానం ఇవ్వాలంటే అతి కష్టం అనిపించింది. ఆ దేవుడే తప్పించాడన్నది సావిత్రి. మరి ఇప్పుడు ఇలా వచ్చావేమిటి సావిత్రి అన్నాడు శేషగిరి బాధగా. ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది. చెల్లెలు ఎలా ఉందో చూసి దానికి బుద్ధి నేర్పి నాతో తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ సుబ్బలక్ష్మి చేసిన నిర్వాకాలన్నీ తెలిసాయి. గంగవ్వ మంగవ్వ చెప్పారు. సిగ్గుపడుతున్నాను అటువంటి చెల్లెలు ఉన్నందుకు. అందుకే బాధగా వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ కుటుంబంలో జరిగిన బాధను కూడా చెప్పారు గంగవ్వ మంగవ్వ. ఎందుకో మిమ్మల్ని ఓదార్చాలనిపించిందంటూ పైకి లేచిన సావిత్రిని ఒక్కసారిగా దగ్గరకు తీసుకుని బాధపడిపోయాడు శేషగిరి. నా కోసం కొన్ని రోజులు ఉండు సావిత్రి, నా ప్రాణం నువ్వే తెలుసా. నా జీవితంలో ప్రేమ అనేది ఏదైనా ఉంటే అది నువ్వే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నా మనసులో నీ స్థానంలో ఎవ్వరూ లేరు అంటూ ఎంతో బాధపడిపోయాడు శేషగిరి. శేషగిరి సావిత్రిని దగ్గరగా తీసుకుని ఏదో మాట్లాడుతున్నప్పుడు చెరువు దగ్గరకు నీళ్ళకొచ్చిన కొందరు ఆడవాళ్ళు చూశారు. చెల్లి కన్నా పెద్ద ముదురులా ఉంది ఇది అని చెవులు కొరుక్కుంటూ వెళ్ళిపోయారు. బామ్మగారు బాగా తెలుసు. ఆమె దగ్గర కొన్ని రోజులు ఉండని ఆమెను బలవంతంగా ఒప్పించి తనతో తీసుకువెళ్ళాడు శేషగిరి. శేషగిరి సావిత్రితో బామ్మగారి దగ్గరకు వెళ్ళాడు. బామ్మ ఆశ్చర్యంగా చూసింది సావిత్రి వైపు. ఆ అమ్మాయి సుబ్బలక్ష్మికి అక్కని అని తెలుసు ఆమెకు. కాసేపు కోపంగా చూసిన బామ్మగారి చూపులు సావిత్రి ముఖంలోని స్వచ్ఛతను గమనించాయి. ఏంటి శేషగిరి అంటూ అడిగింది బామ్మగారు. ఏమీ లేదు బామ్మ, ఈ ఊరు సుబ్బలక్ష్మిని చూడటానికి ఇంకా పని మీద వచ్చింది సావిత్రి. వాళ్ళ చెల్లెల పద్ధతి నచ్చక 4 రోజులు ఈ ఊర్లో ఉండాలని ఆశ తీరక అడిగితే నీ దగ్గర కుదిరితే ఉంచుదామని తీసుకువచ్చాను అన్నాడు కాస్త భయంగా శేషగిరి.
లేదు శేషగిరి, నా ఇంట్లో ఎవరికీ స్థానం లేదు. మీ చెల్లెలు వరలక్ష్మి మీద ఎంతో ప్రేమ పెంచుకున్నాను నేను. దాని చిన్నతనం నుండి అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే దిగులు పడిపోయాను. జాహ్నవి ఊర్లోనే ఉంటుంది కదా, నేను చనిపోయే వరకు ఆ పిల్లని చూసుకుంటూ బతకొచ్చు అనుకున్నాను. అది వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు మతిలేని దానిలా వెళ్ళిందంటూ కళ్ళనీళ్ళతో చెప్తున్నారు బామ్మగారు. వారు అక్కడికి వెళ్ళి ఉత్తరం రాసే వరకు వారి సంగతులు నాకు తెలియవు. ఆ బెంగతో నా మనసు బాగోలేదు, ఏమీ అనుకోవద్దని చెప్పేశారు బామ్మగారు. మా ఇంట్లో వంచాలంటే నలుగురు ఏమనుకుంటారు అని భయంగా ఉంది బామ్మ అన్నాడు శేషగిరి. తప్పు లేనప్పుడు ఒకరికి భయపడేదెందుకు? లోకులు కాకులు లాంటి వాళ్ళు. నీ మంచి మనసు తెలిసిన వాళ్ళు ఎవరేమీ అనలేరు. అలా అనేవాళ్ళు నా దగ్గర ఉన్నా కూడా అంటారు. వాటిని అన్నిటినీ పట్టించుకోవద్దు. మీ ఇంటికి తీసుకువెళ్ళి ప్రస్తుతానికి అంజమ్మ మనసు ఇంకాస్త మారాలి. ఈ అమ్మాయి ముఖంలోని స్వచ్ఛత, చక్కటి గుణం కనిపిస్తున్నాయి. ఇందువల్ల నీ భార్య తప్పనిసరిగా మంచి మనిషిగా మారుతుంది అని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి నీ భార్య వద్దు అని మాత్రం చెప్పదు అని బామ్మగారు శేషగిరికి వివరంగా చెప్పారు. శేషగిరి సావిత్రితో కలిసి తన ఇంటికి వెళ్ళాడు. మంచం మీద నీరసంగా ఉండి మంచినీళ్ళు కూడా తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్న అంజమ్మ అల్లాడుతూ ఉంది. పక్కన కుండలో నీళ్లు ముంచుకోవడానికి కూడా దృశ్యం చూసిన సావిత్రికి బాధ కలిగింది. వెంటనే వెళ్ళి మంచినీళ్ళు తాగించింది అంజమ్మతో. ఎంతైనా సేవా కార్యక్రమాలకు అలవాటు పడింది సావిత్రి. సావిత్రి వైపు అలాగే ఆశ్చర్యంగా చూసింది అంజమ్మ. ఏదో దేవత రూపంలా అందంగా మెరిసిపోతూ ఉంది. ఆ కళ్ళల్లో త్యాగం, స్వచ్ఛత చక్కగా కనిపిస్తున్నాయి. మన మనసు మంచిగా ఉంటే ఎదుటి వారిలో మంచితనం దర్శించగలం. అలా అంజమ్మ చూడటం వల్ల సావిత్రిలో ఒక మంచి మనిషి కనిపించింది. శేషగిరి మనకు తెలిసిన వాళ్ళ పని మీద ఈ ఊరు వచ్చింది. సుబ్బలక్ష్మికి స్వయాన అక్క. కానీ చెల్లెలి పద్ధతులు నచ్చక అక్కడ ఉండలేక బామ్మగారి దగ్గర ఉండడానికి వచ్చింది. బామ్మగారు నీకు బాగోలేదని ఇక్కడ ఉంచమన్నారని చెప్పాడు శేషగిరి. తప్పకుండా ఉండండి, కానీ నేను మీకు ఏమీ చేసి పెట్టలేను. నా భర్తకి కూడా ఏమీ చేయలేను నేను. ఇన్నాళ్ళు వంట అయినా చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు అది కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నానంటూ విపరీతంగా రక్తం పోవడంతో బలహీనతతో తన చేతులు కాళ్ళు వణికిపోవడం చూసుకుని తనకు తానే ఏడ్చింది అంజమ్మ. ఇవన్నీ మనసులో పెట్టుకోకండి అంటూ చక్కగా పొయ్యి అంటించి వంట రుచిగా చేసింది సావిత్రి. అంజమ్మకు కలిపి ముద్దలుగా చేసి పళ్ళెం ఇచ్చింది. ప్రస్తుతానికి అంజమ్మ అన్నం ముద్ద కూడా కలుపుకోలేని పరిస్థితిలో ఉంది. సావిత్రి చేస్తున్న త్యాగం చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది అంజమ్మ. లోకంలో ఇలా మంచి వాళ్ళు ఉండబట్టి ఇంకా ఈ భూమాత సస్యామలంగా ఉంది అని సావిత్రి వైపు చూసి మనస్ఫూర్తిగా అనుకుంది అంజమ్మ. శేషగిరి ఎంతో సంతోషపడుతున్నాడు. వచ్చి రావడమే ఇల్లంతా ఎంతో పరిశుభ్రంగా చేసేసింది సావిత్రి. ఎంతో చొరవగా.
ఆమె మనసులో ఎన్నాళ్ళ నుంచో దాగిన ప్రేమ అవసరానికి అమ్మలా ఉపయోగపడింది శేషగిరికి. దేవుడి మందిరంలో దీపం వెలిగించింది. గంగవ్వ మంగవ్వ వచ్చారు. ఇంత లక్షణమైన దానికి చెల్లెలుగా అదెలా పుట్టింది అంటూ ఆశ్చర్యంగా చూశారు. నమస్తే బామ్మ అంటూ నమస్కారం చేసింది బామ్మలిద్దరికీ సావిత్రి. గుడ్ల చావిడిలోకి వెళ్ళాడు శేషగిరి పాలు తీసుకురావడానికి. పాలు పితుకుతున్నప్పుడు తల్లి గుర్తుకు వచ్చి గొల్లుమన్నాడు శేషగిరి. పాడావులకి ఏమీ తెలియదు అనుకున్నాడు కానీ ఆ ఆవు శేషగిరి ముఖాన్ని నాకి ప్రేమను కురిపిస్తున్న కళ్ళతో శేషగిరి వైపు చూసింది. లేగదూడ తనను ఎక్కువ పాలు తాగించిన శేషగిరి వైపు ప్రేమతో చూసి పాలు పితుకుతూ ఉంటే శేషగిరి ఒడిలో తల పెడుతుంది. ఆవు చిన్నగా దానికి కుమ్మినట్టు మందలిస్తుంది వెనక్కి తిరిగి. అంతే, తల్లి మాటలు అర్థమైన లేగదూడ అక్కడున్న గడ్డిలోకి పరిగెత్తుకుంటూ ఆడుకుంటుంది. గుడ్ల సావిడి తలుపు గడియ పెట్టి పాలు తీసుకుని వచ్చాడు శేషగిరి. పాలు కాసి చిక్కగా కాఫీలు కలిపిచ్చింది సావిత్రి అందరికీ. సావిత్రి, పట్నంలో ఉన్నావా? ఎంతో క్లాస్గా చేస్తున్నావు అన్ని పనులు. ఎంత కమ్మగా ఉన్నాయే కాఫీ అంటూ తెగ మురిసిపోయారు అవ్వలిద్దరూ. మీరిద్దరూ ఇక్కడే కొన్ని రోజులు ఉండండి, మీ మాటలు వింటుంటే మనశ్శాంతిగా ఉంది అన్నాడు శేషగిరి. అంజమ్మ కూడా బతిమాలింది. సావిత్రి కూడా కొంత మొహమాటంగా ఉండి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. అందరి ఒప్పందం మీద గంగవ్వ మంగవ్వ ఇద్దరు కూడా శేషగిరి ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు. రైలు బండి తమ ఊరు చేరడమే ట్రైన్ జాగ్రత్తగా దిగారు. 24 గంటలు పట్టిందక్క, చాలా దూరం, ఒక్కదానివి ఎలా వస్తావక్క అంటూ బాధపడ్డాడు జగపతి. జాహ్నవి ఏమీ తినలేదురా అంటూ అక్కడే ముఖాలు కడుక్కుని వేడివేడిగా ఇడ్లీలు కొనుక్కుని ముగ్గురు కాస్త తిన్నారు. రాత్రంతా ఏమీ తినలేదు పాపం. ఆటో ఎక్కి తన ఇంటికి బయలుదేరింది వరలక్ష్మి తమ్ముడు మరదలితో. జాహ్నవి భయంగా వరలక్ష్మి చెయ్యి పట్టుకుంది. మరొక చెయ్యి జగపతి పట్టుకున్నాడు. ఇద్దరికి మధ్యన కూర్చుంది బొమ్మల. విచిత్రంగా చూస్తుంది ఆటో వైపు, సిటీ వైపు. అక్క, సిటీ చాలా పెద్దగా ఉందే అన్నాడు జగపతి ఆశ్చర్యంగా. సంతాన గోపాలస్వామి గుడి దగ్గరికి తీసుకువెళ్ళన్నా అని చెప్పింది వరలక్ష్మి. గుడి పక్కనే కాస్త దూరంలో డాబా ఇల్లు, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. ఎక్కడికి వచ్చామంటూ భయంగా జగపతిని గట్టిగా పట్టుకుంది జాహ్నవి. మావయ్య అంటూ వరలక్ష్మి కూతుర్లు ఇద్దరు వచ్చారు. బొమ్మల్లాగా అందంగా కలగా నవ్వుతూ ఉన్నారు. వాళ్ళని చూశాక జాహ్నవికి తెలియని సంతోషం కలిగింది. ఎవరు అన్నట్టు చూసింది జాహ్నవి నీలాగే. జాహ్నవి, నీలాగే నాకు ఇద్దరు అమ్మాయిలు, బుజ్జి, చిన్ని అంటూ తన కూతుళ్లను చూపించింది వరలక్ష్మి నవ్వుతూ. వాళ్ళిద్దరూ తల్లిని కౌగిలించుకుని ఎన్ని రోజులు ఉండిపోయావు ఎందుకు అంటూ కాస్త అలిగినట్టు ముఖాలు పెట్టుకున్నారు. అమ్మ, మావయ్య ఇప్పుడు అందంగా ఉన్నాడు, అంతకుముందు మావయ్యని చూస్తుంటే భయం వేసేది అన్నది పెద్ద కూతురు బుజ్జి. అత్త కూడా బాగుంది అన్నది నవ్వుతూ చిన్ని. అమ్మ వరాలు ఇలారా అంటూ వరలక్ష్మి అత్తగారు పిలిచారు. వరలక్ష్మి పరుగున వెళ్ళింది. అత్తమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ వాళ్ళ అత్తగారి దగ్గర కూర్చుని అత్తగారు చేయి పట్టుకుంది ప్రేమతో. నా ఆరోగ్యం బాగుంది తల్లి. తల్లిని పోగొట్టుకుని ఎంత దిగులు పడిపోయావే, ముఖమంతా పీకేసింది నా ఇంటి లక్ష్మీదేవి అంటూ కోడలు చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుంది సుగుణమ్మ. అబ్బో, ఇట్లాంటి మనవరాలు ఉన్నా కూడా నీ కోడలు లక్ష్మీదేవిలే అంటూ తిప్పుకున్నారు బుజ్జి చిన్ని. ఆ ప్రశాంతమైన వాతావరణం, ఆ ఇల్లు, అందరూ నవ్వుకుంటూ ఆనందంగా ఉండడం జగపతికి బాగా నచ్చింది. జాహ్నవికి చాలా సంతోషం కలిగింది. అక్క నువ్వు చాలా బాగున్నావు, నువ్వు మాకు అత్తవి అయినా అక్క అని పిలుస్తాము మేము అన్నది బుజ్జి. అక్కడ అల్మారాలో చాలా బొమ్మలు ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి. ఆ కుక్కపిల్ల బొమ్మ ఇవ్వవా అన్నది జాహ్నవి బుజ్జి వైపు చూస్తూ. అయ్యో ఇదెందుకు అంటూ లోపలికి వెళ్ళింది బుజ్జి. వెంటనే వచ్చింది. ఆమె చేతిలో చాలా బుజ్జి బొచ్చు కుక్కపిల్ల మెల్లగా అందంగా నాలుక బయటి చిన్నగా అరుస్తుంది. దాన్ని చూసి ముందు భయపడింది జాహ్నవి. అరే చింటూ మనక్క అని చెప్పేసరికి జాహ్నవి ఒడిలో కూర్చుంది చింటూ. జాహ్నవి చేతులు ప్రేమతో చింటూ నాకుతుంటే తెగ నవ్వేసింది జాహ్నవి ఆనందంగా. జగపతి వెళ్ళి సుగుణమ్మ గారిని చూస్తూ నమస్కరించాడు. 6 అడుగులు ఎత్తు అయిపోయాడు, నీ పెళ్ళికి చిన్నగా ఉన్నాడు వరాలు అంటూ ముచ్చటగా నవ్వారు సుగుణమ్మ. జాహ్నవిని సుగుణమ్మ గారి దగ్గరికి తీసుకువెళ్లారు చిన్ని బుజ్జి. జగపతి నీ పెళ్ళం కొండపల్లి బొమ్మలా ఉంది, భలే ముచ్చటగా ఉంది అంటూ తెగ ముచ్చట పడింది సుగుణమ్మ. ఎంతో చక్కగా నవ్వుతూ ఆనందంగా పలకరిస్తున్న సుగుణమ్మ గారిని చూసి బామ్మగారు గుర్తుకు వచ్చి సంతోషంగా ఏడ్చింది జాను. ఏమన్నాను ఇప్పుడు? బాగున్నావన్నానే పిల్ల అన్నారు సుగుణమ్మ గారు ఆశ్చర్యపోతూ. అది ఒక సంగతి అత్తమ్మ, నేను తర్వాత చెప్తా అన్నది వరలక్ష్మి నవ్వుతూ వచ్చి. అత్తగారికి ఎంతో ఇష్టమైన అల్లం టీ తీసుకువచ్చి ఇచ్చింది. అందరికీ కాఫీలు కలిపి ఇచ్చింది. ఇప్పటిదాకా అంత ప్రయాణం చేసావు, కాసేపు కూర్చోకూడదా వరాలు అంటూ అత్తగారు మాట్లాడుతుంటే జగపతికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఎంత మంచి అత్తయ్య, తన కోడల్ని కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటుంది అనుకున్నాడు. కూర్చోండి అయ్యా, మీ ఇల్లులాగా స్వతంత్రంగా ఉండండి, మొహమాటమేమీ వద్దు, మీ అక్కకు అత్తగారినని భయపడకండి, స్వతంత్రంగా హాయిగా ఉండండి అని చక్కగా చెప్పారు సుగుణమ్మ. ఇంతలో రామారావు వచ్చారు బయట బజార్ నుండి. నమస్తే బావగారు అన్నాడు జగపతి ఆయనను చూడడమే. జాహ్నవి జగపతి చేయి పట్టుకొని వెనక్కి వెనక్కి వెళ్ళిపోయింది భయంతో. కొంత తెలుసు వరలక్ష్మి చెప్పడంతో, పర్వాలేదమ్మా, నేను నీకు తండ్రి లాంటి వాడిని, బాబాయ్ అని పిలు. ఎదిగో బుజ్జి, వేరుశనగ పప్పు ఉండలు తెచ్చాను, అందరూ తీసుకోండి అంటూ ఇచ్చారు. హా, పెద్దనాన్న కూడా ఇలాగే తీసుకువచ్చేవారు అంటూ ఏడ్చింది జాను. మీ పెద్దనాన్న లాంటి వాడిని బాబాయ్ అని పిలువు తల్లి అని ముచ్చటగా చెప్తున్న బావగారి వైపు చూసి మనసులోనే దండం పెట్టుకున్నాడు జగపతి.
ఏంటి వరలక్ష్మి నీరసంగా ఉన్నావు? నేను వంట చేస్తాను లేగు పిల్లల సాయంతో అన్నారు రామారావు. ఏం వద్దులే, బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు అందరి వరలక్ష్మి భర్త వైపు చూసి నవ్వుతూ. అలాగే అంటావు, కాళ్ళ నొప్పులు అన్నీ రాత్రులు తెగ ఇబ్బంది పడతావు. ఏమైంది, వాడు కూడా ఒక చెయ్యి వేస్తాడు, అందరూ సహాయం చేయండి అమ్మకి, అలా కూర్చోకుండా అన్నది సుగుణమ్మ బుజ్జి చిన్ని వైపు చూస్తూ. ఎవరైనా కొడుకుని మనవరాలకు ప్రేమగా చూస్తారు, కోడల్ని తిడుతూ ఉంటారు. నువ్వు పూర్తిగా డిఫరెంట్ నానమ్మ, నన్ను చెల్లిని నాన్నను చేయమంటావు పనులు అంటూ నవ్వింది బుజ్జి. అందరి సహాయంతో చకచక వంట చేసేసింది వరలక్ష్మి. క్యారియర్ తీసుకుని రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయారు రామారావు గారు. అక్కడి నుండి అబ్బా ఈరోజు స్కూల్ కూడా లేదు, ఎంత చక్కగా మనం ఆడుకోవచ్చు, ఉయ్యాల ఉంది రా, జామ చెట్టు కూడా ఉంది అంటూ జాహ్నవిని ఇద్దరు చేతులు పట్టుకుని లోనికి తీసుకువెళ్ళిపోయారు పెరట్లోకి బుజ్జి చిన్ని. జగపతి వరలక్ష్మి సుగుణమ్మ గారు మాటల్లో పడ్డారు. బామ్మగారికి ఉత్తరం రాసేయాలనుకుంది వరలక్ష్మి. కళ్ళ నీళ్ళతో అన్నను వదినను తలుచుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.